హాయ్ అండి అందరికీ, welcome to my channel Anji construction. చూసారా ఈ రాడ్లు కట్ చేసేటటువంటి మిషన్ ఎంత బాగా కట్ చేస్తుందో చూడండి. దీని పేరు BOSCH Bosch company. ఈ కంపెనీ మిషన్ని తీసుకోవడం వల్ల మీకు ఎంత పని నడుస్తుందంటే చాలా పని నడుస్తుందండి. ఎంత చూసారా ఏ విధంగా రాడ్లు కట్ చేస్తుంది, ఎన్ని రాడ్లు పెట్టి కట్ చేసినా ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో, ఎంత స్పీడ్గా తిరుగుతుందో చూడండి. కటింగ్ చేసే మనిషి దగ్గర ఉండదండి దాని స్టామినా. మనం ఎన్నుకున్న మిషన్ బట్టి ఉంటుంది దాని స్టామినా. ఎంత బాగా కట్ చేస్తుందో చూడండి ఒకసారి చూడండి. ఈ కంపెనీ మిషన్ తీసుకోవడం వల్ల తొందరగా కటింగ్ అయ్యే సామర్థ్యత ఉంటుంది, ఎక్కువ కాలం మన్నిక వస్తుంది. ఈ మిషన్ తీసుకోవడం వల్ల మీరు చాలా బెనిఫిట్స్ పొందుతారు. ఎందుకంటే నేను తీసుకొని కూడా దగ్గర దగ్గర 3 years complete అవుతుంది. దీంట్లో చిన్న చిన్న మైనర్ రిపేర్స్ తప్ప ఎటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ లేవండి. ఈ మిషన్ తీసుకోవడం వల్ల మీరు చాలా చాలా పని జరుగుతూ ఉంటుంది. ఈ మిషన్ ఎవరికైనా తీసుకోని చెప్పినా కానీ మీరు చాలా మంచి పేరులో నిలబడతారు. చూసారా, నేను వేరే మిషన్ గురించి చెప్పట్లేదండి, ఈ మిషన్ గురించి మాత్రమే చెప్తున్నాను.
ఈ కంపెనీ మిషన్ మిమ్మల్ని తీసుకోని
ఈ మిషన్ నాకు నచ్చింది కాబట్టి నేను కొన్నా, దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నా కాబట్టి నేను చెప్తా ఉన్నాను దీని గురించి. మీరు కూడా నమ్మండి. ఎన్ని రాడ్లు పెట్టినా కానీ అవలీలుగా కట్ చేస్తుంది చూడండి ఒకసారి మీరు. ఇది డే టైంలో మాత్రమే కాదండి, నైట్ టైంలో కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎందుకంటే ఆ కటింగ్ చేసే విధానం కావచ్చు, ఆ వ్యూ చూడండి ఒకసారి, ఆ మినుగులు ఏ విధంగా బయటకు వస్తున్నాయో చూడండి, ఏ విధంగా కట్ చేస్తుందో. ఇటువంటి మిషన్ని మనం తీసుకుంటే ఎక్కువ పని జరగడానికి ఉపయోగపడుతుంది, ఎక్కువ కాలం మన్నిక వస్తుంది. ప్లీజ్ షేర్ చేయండి ఈ విషయాన్ని.